విద్యార్థులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు విడుదల చేసినటువంటి 3 మోడల్ పేపర్లు మనము ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోలో తెలుసుకుందాము. దీనికి సంబంధించి కాంపోజిట్ తెలుగుకు 70 మార్కులకు మనకు పరీక్షా పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాంపోజిట్ తెలుగుకు సంబంధించి విద్యార్థులు ప్రశ్నాపత్రంపై పూర్తి అవగాహనతో చదివితే మంచి మార్కులను సాధించగలుగుతారు. ఇక్కడ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మొదటి మోడల్ పేపర్ను ఇప్పుడు తెలుసుకుందాము. దీనిలో ముందుగా గరిష్ట మార్కులు 70 అని ఇచ్చారు, Model paper -1 అని ఇచ్చారు. అలాగే విద్యార్థులకు కొన్ని సూచనలు కూడా ఇచ్చారు. దీనిలో మొదటి విభాగం తీసుకున్నట్లయితే భాషాంశాలు. దీనిలో పదజాలము, వ్యాకరణాంశాలు ఇవ్వడం జరుగుతుంది. వీటికి 12 మార్కులు కేటాయించారు. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ మోడల్ పేపర్లో ఏమేం ప్రశ్నలు ఇచ్చారో చూద్దాము. ఈ క్రింది అతి లఘు ప్రశ్నలకు గీత గీసిన పదాలకు అడిగిన విధంగా ఒక పదంలో జవాబులు రాయండి అని సూచన ఇచ్చారు. మొదటిది, నెమ్మి అందంగా నాట్యం చేస్తోంది. ఇక్కడ నెమ్మి అనే పదాన్ని గీత గీశారు. దీనికి అర్థం రాయమని అడిగారు. అలాగే హస్తములు కలది అనే వ్యుత్పత్తార్థము కలిగినటువంటి పదాన్ని రాయండి అని అడిగారు. తర్వాతి ప్రశ్న, ఆకాశంలో పయోధరం ఉంది. ఇక్కడ పయోధరానికి గీత గీశారు. దీనికి 2 పర్యాయ పదాలు రాయమని అడిగారు. తర్వాత మిత్రుడు మనకు ముఖ్యము. ఇక్కడ మిత్రుడు అనే పదానికి గీత గీశారు. దీనికి 2 నానార్థ పదాలు రాయమని అడిగారు. పక్షి ఆకాశంలో విహరిస్తుంది. దీనిలో పక్షి అనే పదానికి గీత గీశారు. దీనికి వికృత పదం రాయమని అడిగారు. తర్వాత విద్యార్థులు నాగార్జున సాగర్కు వెళ్ళారు. అక్కడక్కడ అనేక ప్రాంతాలను చూశారు. నాగార్జున సాగర్ చూడముచ్చటగా ఉంది. ఈ వాక్యాలలోని ఆమ్రేడిత సంధి పదాన్ని గుర్తించి రాయండి అని అడిగారు. ఇక్కడ ఆమ్రేడిత సంధి ఎక్కడ వచ్చింది అనేది మీరు గుర్తించి రాయవలసి ఉంటుంది. తర్వాతి ప్రశ్న, 5 నెలలు కష్టపడాలి. 5 నెలలు అనే పదానికి గీత గీశారు. దీనికి సమాసం పేరు రాయమని అడిగారు. అలాగే బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. ఇది ఏ రకమైన సంశ్లిష్ట వాక్యము? ఇక్కడ మీరు వాక్యాలు చదివేటప్పుడు క్వార్థము, సత్రర్థకము, ఛేదార్థకము ఈ మూడింటిని కూడా జాగ్రత్తగా చదువుకున్నట్లయితే మంచి మార్కులు సాధించగలుగుతారు. తర్వాత ఈ క్రింది బహుళైచ్ఛిక ప్రశ్నలకు సరి అయిన జవాబులు గుర్తించి సరి అయిన సమాధానం సూచించే పదాన్ని రాయండి అని ఇచ్చారు. ఇక్కడ రాజా నీది శుభంకరకరము, ఇందులో అలంకారాన్ని గుర్తించి వ్రాయండి అని 3 జవాబులు ఇచ్చారు. శాఖానుప్రాస అలంకారము, వృత్యానుప్రాస అలంకారము, క్రమాలంకారము. దీనికి జవాబు రాయవలసి ఉంటుంది. జీవని ఇది ఏ గణమో గుర్తించి రాయండి అని ఇచ్చారు. ఇక్కడ 3 జవాబులు మగణము, భగణము, రగణము అని ఇచ్చారు. దీనికి జవాబు రాయవలసి ఉంటుంది. ఈ రెండింటికి 2 మార్కులు, పైనున్న ప్రశ్నలకు 8 మార్కులు. ఇక్కడికి వచ్చి 10 మార్కులు ఇవ్వడం జరిగింది. తర్వాత మనకు సొంత వాక్యాలు అడగడం జరుగుతుంది. దీనిలో కళ్ళు కాయలుగా అనే పదం మనకి ఇవ్వడం జరిగింది. మరొక పదము ఇక్కడ ప్రింటింగ్లో మిస్ అయింది. సో మనము ఈ పదాలకు సొంత వాక్యం రాయవలసి ఉంటుంది. తర్వాత తీసుకున్నట్లయితే రెండవ విభాగము అవగాహన ప్రతిస్పందన. దీనిలో 20 మార్కులు కేటాయిస్తారు. దీనిలో నాలుగో ప్రశ్న తీసుకున్నట్లయితే క్రింది పద్యాలలో ఒక పద్యానికి ప్రతిపదార్థం రాయండి అని అడిగారు. అనుపమ మెట్టివారలకు నందరు ధర్మపదంబు దాత్రిలో అనే పద్యాన్ని, పలుచని నీచమానవుండు పాటి దలపక అనే పద్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిలో ఏదో ఒకదానికి ప్రతిపదార్థం రాయవలసి ఉంటుంది. తర్వాత క్రింది అపరిచిత పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపంలో సమాధానాలు రాయండి అని ఆకొన్న కూడా అమృతము తాకొంచక నిచ్చువాడు దాత దరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువ కలవాడే వంశతిలకుడు మహిళ సుమతి అనే ఒక పద్యాన్ని ఇచ్చారు. దీనికి సంబంధించి 5 ప్రశ్నలు ఇచ్చారు. అన్నం ఎప్పుడు రుచిగా ఉంటుంది? నిజమైన దాత ఎవరు? ఎవడు వంశానికి వన్నె తెస్తాడు? నిజమైన మనిషి అని ఎప్పుడు అంటారు? ఈ పద్యానికి మొకటం ఏది అని 5 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వీటికి జవాబులు రాసినట్లయితే మన చేతుల్లో 5 మార్కులు ఉంటాయి. తర్వాత క్రింది అపరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపంలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ తెలుగు సాహిత్యం కోసం ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 5 ప్రశ్నలు ఇచ్చారు చూడండి. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ప్రబంధం పేరు ఏమిటి? ఎవరి కాలంలో తెలుగు సాహిత్యం సుసంపన్నమైనది? మొదలైన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వీటికి జవాబులు రాయవలసి ఉంటుంది. తర్వాత ఏడవ ప్రశ్న తీసుకున్నట్లయితే క్రింది రామాయణంలోని వాక్యాలను చదవండి. కథానుగుణంగా ఆ వాక్యాలు ఏ కాండకు సంబంధించినవో గుర్తించే కాండాల పేర్లు రాయండి అని అడిగారు. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదైతే కాండము అని గుర్తించారో కాండం మీ పేరు పూర్తిగా రాయవలసి ఉంటుంది. ఇక్కడ 5 ఇవ్వడం జరిగింది. మారీచుని కంఠధ్వని రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. మాయావి కిష్కిందకు వచ్చి వాలిని యుద్ధానికి ఆహ్వానించాడు. కైకేయి స్వయంగా తెచ్చి ఇచ్చిన నారచీరలను సీతారామలక్ష్మణులు ధరించారు. శ్రీరాముడు యుద్ధనీతిని అనుసరించి సైన్యాన్ని వివిధ విభాగాలుగా విభజించారు.
చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరాముడు జన్మించాడు అని 5 వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఇవి ఏ ఏ కాండాలకు సంబంధించినవో వాటి పేర్లు రాయవలసి ఉంటుంది. ఇక మూడవ విభాగం తీసుకున్నట్లయితే వ్యక్తీకరణ సృజనాత్మకత. దీనిలో ముందుగా 9 ప్రశ్నలు 2 మార్కులు ఇవి ఇవ్వడం జరుగుతుంది. వీటికి 18 మార్కులు కేటాయించారు. అలాగే తరువాత పెద్ద ప్రశ్నలు కూడా 4 ఇస్తారు. వాటికి 5 మార్కులు అంటే 20 మార్కులు కేటాయించడం జరిగింది. ఈ విభాగానికి 38 మార్కులు కేటాయించడం జరిగింది. అంటే మీరు ఎక్కువగా స్కోర్ చేసేది ఈ విభాగంలో. దీనిలో ఇచ్చినటువంటి ప్రశ్నలు చూద్దాము. జలియన్ వాలాబాగ్ పాఠం ఆధారంగా ఉమర్ అలీషా గురించి రాయండి. శతకము అనే ప్రక్రియను వివరించండి. బతుకుగంప పాఠం ఆధారంగా మూలింటి చంద్రకళ గురించి రాయండి. నాటకం ప్రక్రియను గురించి రాయండి. వక్త ఎప్పుడు అపహాస్యం పాలవుతాడు? లలిత జీవని కోసం తరగతి ఉపాధ్యాయుని ఏమని అర్థించింది? శ్రీరాముని పాత్ర స్వభావాన్ని గురించి రాయండి. దూతను చంపడం భావ్యం కాదు అని విభీషణుడు రావణుడితో పలికిన మాటలను బట్టి మీరేమి గ్రహించారు? అంగద రాయబార వృత్తాంతాన్ని వివరించండి అనే ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇక పెద్ద ప్రశ్నలు తీసుకున్నట్లయితే 17వ ప్రశ్న, అనుచరులు ఎన్ని రకాలుగా ఉంటారు? వారి స్వభావాలను విశ్లేషించండి. లేదా ప్రకృతి సందేశం పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి అని అడగడం జరిగింది. తర్వాత ఎల్లమ్మకు రచయిత్రికి గల అనుబంధం గురించి రాయండి. జీవని పాఠం ఆధారంగా మీరు గ్రహించిన విషయాలను సొంత మాటల్లో రాయండి అని అడగడం జరిగింది. తర్వాత 19వ ప్రశ్న, వాల్మీకి మహర్షి శ్రీమద్రామాయణ రచనకు శ్రీకారం చుట్టిన విధానాన్ని వివరించండి లేదా సీతాన్వేషణ వృత్తాంతాన్ని రాయండి అని అడిగారు. తర్వాత 20వ ప్రశ్న సృజనాత్మక ప్రశ్న, మీ పాఠశాలలో జరిగే భాషోత్సవాలకు ప్రముఖ కవి వచ్చారు, తెలుగు కవుల గురించి తెలుసుకోవడానికి ప్రశ్నావళిని తయారు చేయండి అని ఇచ్చారు. లేదా మీకు నచ్చిన స్వాతంత్ర సమరయోధుడిని ప్రశంసిస్తూ అభినందన పత్రం రాయండి అని కూడా అడగడం జరిగింది. ఈ విధంగా మనకు Model paper -1 అనేది ప్రభుత్వం వారు ఇచ్చిన దాని ప్రకారము ఈ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వీటిని మీరు బాగా చదవాలి. అలాగే ఇంకొక 2 మోడల్ పేపర్స్ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను, వాటిని కూడా జాగ్రత్తగా చదవండి. ఈ 3 మోడల్ పేపర్స్ చదివినట్లయితే ఖచ్చితంగా మీరు పాస్ అయి తీరుతారు. ఎందుకంటే అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్లే వీటిలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే చక్కగా చదవండి, మంచి మార్కులు సాధించండి, విజయాన్ని పొందండి. All the best. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.